కశ్మీర్ అంశాన్ని ఐక్యరాజ్య సమితిలో తగిలించి అంతర్జాతీయ ఇష్యూగా తరతరాలుగా తగ్గని రాసపుండుగా మార్చింది ఎవరు? అదే మొదట్లోనే పాకిస్తాన్ని కశ్మీర్ నుంచి తుడిచిపెట్టి ఉంటే గనక అంతర్గత ఇష్యూ అయిపోయి ఉండేది కదా. 1948 జనవరిలో నెహ్రూ వేసిన అడుగు ఇప్పటికీ దేశాన్ని వెంటాడటం వాస్తవం కదా. అలాగే ఇందిర పాకిస్తాన్ మీద పై చేయి సాధించారు అని చెప్తున్నారు కదా. మరి ఇదే ఇందిర హయాంలో 72లో కుదిరిన సిమ్లా ఒప్పందం LOC line of control ని, వాస్తవాధీన రేఖని మేము గుర్తిస్తున్నాం, సర్టిఫై చేస్తున్నాం అని ఇండియా చెప్పడం అంటే పాక్ ఆక్రమణని మేము గుర్తించాం అని ఒప్పుకున్నట్టు కదా. ఇది దేశం మీద, భవిష్యత్తు మీద, రక్షణ రంగం మీద, మన బడ్జెట్ మీద, మన అభివృద్ధి మీద ప్రభావం చూపడం లేదా? ఇలాంటి విషయాలు వదిలేసి హీరోయిజం ప్రదర్శించాలని ఎందుకు అనుకుంటారు? పైగా ఇండియా విషయంలో ఇందిర ఎలా మాట్లాడేవారో ఒకసారి చూద్దాం.
I belong to a poor and developing country.
భారతదేశం పేద దేశం, నేను పేద దేశానికి నాయకత్వం వహిస్తున్నా అని మాట్లాడేవారు. ఎస్, మరి ఇప్పుడు 150 కోట్ల మంది శక్తివంతమైన జనాభాకి, శక్తివంతమైన దేశానికి నేను ప్రతినిధిని, I'm proud of my country, my country is most powerful అని మోడీ మాట్లాడడం కనబడుతుంది.
आज भारत दुनिया की थर्ड लार्जेस्ट इकोनॉमी बनने की तरफ।
ఎందుకు అంటే ఇప్పుడు ఇండియా పరిస్థితి వేరు, ఇప్పుడు ఇండియా డెవలప్మెంట్ వేరు, ఇప్పుడు ఇండియా ప్రోగ్రెస్ వేరు, ఇప్పుడు ఇండియా ప్రాస్పెరిటీ వేరు. అందుకోసమే కాల్పుల విరమణ తర్వాత 16 లక్షల కోట్లు స్టాక్ మార్కెట్ లాభపడడం కనబడింది. అలాగే స్టెబిలిటీ వస్తున్న సంకేతాలు కనిపించినాయి కాబట్టే బంగారం రేటు అమాంతం 3000కు పైగా ఒకే రోజు తగ్గడాన్ని చూసాం. అంటే ఇప్పుడు ఇండియా లాంటి టాప్ 4-5 ర్యాంకుల్లో ఉన్న దేశానికి ప్రాస్పెరిటీ అనేది, సంపద అనేది, జనం అనేవాళ్ళు చాలా ముఖ్యం. బహుశా మోడీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకోవడంలో ప్రభావం చూపించిన మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ ఫ్యాక్టర్స్ ఇవే. సోషల్ మీడియాలో ఏముంది, సెల్ఫ్ జడ్జిమెంట్లు ఎన్నైనా ఇవ్వచ్చు, కానీ 150 కోట్ల మంది భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకునేవాడికే ఒక రేంజ్ ఉంటుంది, ఒక స్థాయి ఉంటుంది, చరిత్రలో స్థానం ఉంటుంది.